శ్రీ కోవెలమూడి రవీంద్ర నాని గారి యొక్క ఆదేశాల మేరకు మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి అయినటువంటి కసుకుర్తి హనుమంతరావు గారి అధ్యక్షతన నేను, మా కార్పొరేటర్ బాబన్న గారు, అలాగే ఉపాధ్యాయుల సంఘము మరియు వికలాంగుల సంఘం అందరం కలిసి కూడా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతంగా నిర్వహించాము. సమాజంలో ఏ రంగంలోనైనా ప్రపంచంలో ఎక్కడ ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు ఉన్నారు అన్నా, వారు రాణిస్తున్నారు అన్నా దానికి ప్రధానమైనటువంటి కారకులు ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయుల త్యాగాలు, వారి నేర్పినటువంటి విద్య, అలాగే వారు నేర్పినటువంటి జ్ఞానాన్ని ఏ ఒక్క వ్యక్తి కూడా మర్చిపోలేరు. ఎందుకంటే సమాజంలో మనం విలువ కలిగిన వ్యక్తులుగా, మంచి చెడు సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా రాణిస్తున్నామంటే దానికి ప్రధానమైన కారకులు మన ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయ యొక్క కృషిని స్మరిస్తూ వారందరికీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పాలనగా, ప్రజలకు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళగా నిరంతరము శ్రమిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికి కూడా గురువర్యులు. ఆయన భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఇంకనూ ఉన్నతమైనటువంటి సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు. వారికి కూడా మేము గురువర్యులుగా వారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యువనేత నారా లోకేష్ గారు అలాగే ఆయన తల్లికి వందన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ఎంతోమంది విద్యార్థులు వారి యొక్క స్కూల్కి, వారి యొక్క విద్యాభ్యాసానికి ఎక్కడా కూడా ఆటంకాలు కలగకుండా పిల్లల యొక్క భవిష్యత్తుకి ఉన్నతమైనటువంటి కృషి చేస్తున్నటువంటి యువనేత నారా లోకేష్ గారికి, అలాగే గుంటూరు పార్లమెంట్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఏ ఒక్కరికి కష్టం వచ్చినా తన సొంత కష్టంగా ఇబ్బందిగా భావిస్తూ శ్రమిస్తున్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి కేంద్ర మంత్రివర్యులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ శాసనసభ్యులు గల్లా మాధవి గారికి, మన నగరపాలక సంస్థ మేయర్ గారికి ఈ యొక్క సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.